హలో ఫ్రెండ్స్, ఈ క్లాస్లో మనము సోషల్ మెథడాలజీకి సంబంధించి టైప్స్ ఆఫ్ చార్ట్స్ అనేటువంటి కాన్సెప్ట్ని నేర్చుకుందాం. సోషల్ మెథడాలజీలో టైప్స్ ఆఫ్ చార్ట్స్ అనేటువంటి కాన్సెప్ట్ని నేర్చుకుందాం. ఇక్కడ స్క్రీన్ మీద చూడండి, డ్రాఫ్ట్ కాపీ బుక్లో 5.6.2 పట్టికలు చార్టులు అని ఉంది కదా, దాని కింద ఒక డెఫినేషన్ అయితే ఇచ్చాడు మనకు. విషయ సామాగ్రిని సంక్షిప్తం చేసి వివరించడానికి, దాని అంశాలను పోల్చడానికి, వ్యత్యాసాలను చూపడానికి ఉపయోగించే దృశ్య సాధనమే చార్టు. ఇది చార్టుకు డెఫినేషన్ అనమాట. సో క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే ఆ డెఫినేషన్ మొత్తం ఇచ్చేస్తాడు, చార్టు అనే దాని దగ్గర డాష్ పెట్టేస్తాడు అనమాట. అప్పుడు ఆప్షన్స్ అనేవి 4 ఇస్తాడు. కాబట్టి ఈ డెఫినేషన్ మీరు నేర్చుకోవాలి. విషయ సామాగ్రిని సంక్షిప్తం చేసి వివరించడానికి, దాని అంశాలను పోల్చడానికి, వ్యత్యాసాలను చూపడానికి ఉపయోగించే ఒక దృశ్య సాధనమే చార్టు. ఇది ఫస్ట్ పాయింట్. రెండోది పారాగ్రాఫ్ చూడండి, సెకండ్ పారాగ్రాఫ్. ఇవి ద్విమితీయ దృశ్య బోధన ఉపకరణాలు. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. చార్ట్స్ అనేవి 2D teaching AIDS అనమాట. TLM రకాల్లో ఇది 2 డైమెన్షనల్కు చెందినవి. తర్వాత చూడండి, వివిధ రకాల చార్టులు అని ఇచ్చారు చూడండి. వివిధ రకాల చార్టులు. చార్టులు మనకు 4 రకాలు. కాలక్రమానుసార చార్టులు ఫస్ట్ది క్రోనలాజికల్ చార్ట్స్, రెండవది వంశవృక్ష చార్టులు డైనాస్టిక్ చార్ట్స్, మూడవది ప్రవాహ చార్టులు ఫ్లో చార్ట్స్, నాలుగవది ట్యాబ్యులేషన్ చార్టులు ట్యాబ్యులేషన్ చార్ట్స్. ఈ 4 మనం గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ చూడండి, ఒక దేశ వ్యవస్థలో కానీ ప్రపంచ వ్యవస్థలో కానీ జరిగిన వివిధ సంఘటనలను, అభివృద్ధిని కాలానుగుణంగా నివేదించి చూపించే చార్టుల్నే కాలక్రమానుసార చార్టులు అంటారు. అంటే ఈవెంట్స్ ఏవైతే ఉంటాయో అవి సీక్వెన్షియల్గా టైం వైజ్ చెప్తే ఆ టైం వైజ్ చెప్పడానికి మనం వాడేటువంటి చార్టులనే కాలక్రమానుసార చార్టులు అంటాం. ఉదాహరణ కూడా ఇచ్చాడు చూడండి ఇక్కడ. స్వతంత్ర భారతదేశంలో ముఖ్య సంఘటనలు 1947లో మెయిన్ ఈవెంట్ ఏంటి, 50లో మెయిన్ ఈవెంట్ ఏంటి, అలాగే 51, 62, 65, 71, 75, 77 ఇలా భారతదేశ చరిత్రలో చోటు చేసుకున్నటువంటి ముఖ్యమైన సంఘటనలను కాలానుగుణంగా పెట్టాడనమాట. సో వీటిని నువ్వు ఒక చార్ట్లో డిస్ప్లే చేస్తే రాసి ఆ చార్ట్ని ఏమంటారంటే కాలక్రమానుసార చార్టులు, క్రొనలాజికల్ చార్ట్ అంటాం. ఓకే, సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ అది కీవర్డ్ అనమాట. నెక్స్ట్ రెండో చూడండి, డైనాస్టిక్ చార్ట్స్ అంటే వంశవృక్ష చార్టులు. వంశవృక్షము మనకి ఎక్కడ ఉపయోగపడుతుందంటే ఏదైనా ఒక ఫ్యామిలీ గురించి డిస్క్రైబ్ చేయడానికి, తాత ముత్తాతలు ఆ వంశవృక్షాల గురించి, అలాగే చరిత్రలో చోటు చేసుకున్నటువంటి వంశ పాలనలు, ఆ పాలకుల గురించి చెప్పడానికి మనకు ఈ చార్టులు బాగా ఉపయోగపడతాయి. ఉదాహరణకి ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చారు చూడండి, బాబర్ మొఘలు సామ్రాజ్య స్థాపకుడు, తర్వాత హుమయూన్, అక్బర్, జహంగీర్, షాజహాన్, ఔరంగజేబ్. ఇలా నువ్వు చెప్పడానికి ఏ చార్ట్ ఉపయోగిస్తావు అంటే వంశవృక్ష చార్టులు, డైనాస్టిక్ చార్ట్స్. ఓకేనా? అక్కడ హెడ్డింగ్ కింద ఒక వాక్యం కూడా రాశారు చూడండి, వంశవృక్షాలు అని హెడ్డింగ్ పెట్టి చరిత్ర పాఠ్యాంశాలను బోధించడానికి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. చరిత్ర పాఠ్యాంశాలను బోధించడానికి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడికి బాగా ఉపయోగపడే చార్టులు ఏంటి అంటే డైనాస్టిక్ చార్ట్స్, వంశవృక్ష చార్టులు. ఓకేనా? ఇది రెండవ రకం. నెక్స్ట్ మూడవది ఫ్లో చార్ట్స్, ప్రవాహ చార్టులు అంటాం. ఈ ప్రవాహ చార్టులు అంటే ఏంటంటే ఈ రకం చార్టుల ద్వారా వ్యవస్థీకృత అంశాలు, క్రియాత్మక సంబంధాల గురించి తెలియజేయవచ్చు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. క్వశ్చన్ ఎలా అడుగుతాడు? వ్యవస్థీకృత అంశాలు, క్రియాత్మక సంబంధాల గురించి తెలపడానికి బాగా ఉపయోగపడే చార్టులు ఏంటి అని అడుగుతాడు. ప్రవాహ చార్టులు అంటే ఇప్పుడు ప్రభుత్వం ఉంది, ప్రభుత్వంలో మూడు రకాల శాఖలు ఉంటాయి. శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వహణ శాఖ, న్యాయశాఖ. మళ్ళీ కార్యనిర్వహణ శాఖలో ఎవరెవరు ఉంటారు? రాష్ట్రపతి గారు ఉంటారు, ఆయన కింద ప్రధానమంత్రి ఉంటారు, ప్రధానమంత్రి ఆధ్వర్యంలో మంత్రిమండలి పనిచేస్తుంది, మంత్రిమండలిలో వివిధ రకాల శాఖలు ఉంటాయి. ఇలా ఒక వ్యవస్థకు సంబంధించిన వివరాలను చూపడానికి ఫ్లో చార్ట్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి. అర్థమైందా? ఈ ఎగ్జాంపుల్సే మనకు ఎగ్జామినేషన్లో కూడా అడుగుతాడు, బాగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చిట్ట చివరిది ట్యాబ్యులేషన్ చార్ట్స్. ట్యాబ్యులేషన్ అంటే టేబుల్ అని అర్థం. సో నువ్వు టేబుల్లో ఏదైనా ఒక సమాచారం, డేటాను కనుక నువ్వు ప్రజెంట్ చేస్తే అటువంటి చార్ట్స్ని మనం ఏమంటున్నామంటే ట్యాబ్యులేషన్ చార్ట్స్ అంటాం. ఉదాహరణకి ఇక్కడ భారతదేశ జనాభా పెరుగుదల 1971 నుంచి 2011 వరకు అని ఇచ్చాడు చూడండి. దాని కింద ఒక టేబుల్ ఇచ్చాడు. అంటే భారతదేశ జనాభా పెరుగుదల గణాంకాల గురించి 1971 నుంచి 2011 వరకు ఏ ఏ మార్పులు వచ్చాయి, శాతాలు ఏ మేరకు మారాయి అని నువ్వు ఒక ట్యాబ్యులేషన్ రూపంలో చార్ట్లో ప్రజెంట్ చేస్తే అలాంటి చార్ట్నే ట్యాబ్యులేషన్ చార్ట్స్ అంటారు. టేబుల్, నథింగ్ బట్ టేబుల్ అని గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా నాలుగు రకాలు ఉంటాయి చార్ట్స్ సోషల్ మెథడాలజీ ప్రకారం. ఇప్పుడు వీటి మీద ప్రీవియస్ క్వశ్చన్లు చూద్దాం. సామ్రాజ్యం యొక్క ఆవిర్భావం, విస్తరణ, అభివృద్ధి వంటి వాటిని బోధించుటకు ఈ చార్టులు చాలా ఉపయుక్తంగా ఉంటాయి. సామ్రాజ్యం అనగానే మనకు చరిత్ర, పాలకులు బాబర్, హుమయూన్, ఈ విధంగా పాలకుల వివరణ అనమాట. కాబట్టి ఇది వంశావళి చార్టు. ఓకేనా? మనం ఇందాక చూసాం వంశవృక్షము, వంశవృక్ష చార్టులు. కాబట్టి ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్.
నెక్స్ట్ మరొక క్వశ్చన్ చూడండి. చారిత్రక అంశాలు రాజుల పరిపాలనా పరంపరను తెలియజేయుటకు ఉపయోగపడే చార్టు ఏంటి? సేమ్ అలాంటి క్వశ్చనే మళ్ళీ వేరే టెట్లో అడిగాడు. చారిత్రక అంశాలు రాజుల పరిపాలనా పరంపర అంటే ఎవరి తర్వాత ఎవరు పరిపాలించారు, కాబట్టి దీనికి కూడా ఆన్సర్ ఏమవుతుంది? డైనాస్టిక్ చార్ట్, వంశావళి చార్టులు. ఈ విధంగా మనకు చార్ట్స్ మీద, టైప్స్ ఆఫ్ చార్ట్స్ మీద సోషల్ మెథడాలజీలో క్వశ్చన్లు అడగడం జరిగింది. చార్ట్ అంటే ఏంటి, చార్ట్ ఎలాంటి TLM, అలాగే చార్ట్స్లో ఉన్నటువంటి 4 టైప్స్ మనము నేర్చుకోవాలి. ఓకేనా? Prepare well and I wish you all the best. We will connect in the next class. Bye.